రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో మజీద్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ముస్లిం సోదరులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మైనార్టీ మండల అధ్యక్షుడు మహమ్మద్ షాదుల్లా మాట్లాడుతూ ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరులకు స్వయంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. ఎమ్మెల్యేగా గెలవక ముందు ప్రజల్లోనే ఉన్నాడని, ఎమ్మెల్యే అయ్యా కూడా ప్రజల్లోనే ఉన్న మా అభిమాన నాయకుడు ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజల సమస్యలు తీర్చే ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై ఆ అల్లా దీవెనలు ఉండాలని ప్రార్థనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అన్నారు. అల్లా దీవెనలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరారు. ముస్లిం ప్రజలందరికీ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గ్రూప్ తరపున మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులైన శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు ఆదిశీనన్న గారు నిన్న ఫోన్ చేసి ఇఫ్తార్ విందుందని మాకు తెలియజేయడం జరిగింది. మా మైనార్టీ వర్గాలకు, వెనుకబడ్డ వర్గాలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు అన్న ఎంతో వెనుకోండి పనులు చేపిస్తుండు. మా మైనార్టీ తరపున అందరి తరపున అన్నకు సలామలేకు కృతజ్ఞతలు. మనము ఒక్క మనిషి మనం ఇట్లా పని చేసుకుంటే ఒక 7 గంటలు డ్యూటీ చేసి వస్తేనే బాబా వాయి అనుకుంటే ఇట్లా అంటున్నాం. ఈ అన్నగారు 18 గంటలు డ్యూటీ చేసి పాపం తినటానికి తిని టైం లేకుండా ఇప్పుడు రాంగా కూడా ఇప్పుడు కార్లో చూసినా ఏదో లైవ్ ఆట బిగిటి ఆట అతను చూసుకుంటా అతనికి ఎప్పుడు తినముంటుంది, అతడు మన లెక్క మనిషి కాదా? ఇంతమంది నియోజకవర్గ సభ్యులకు అన్న నిరంతరము కష్టపడుతుండి మనకెంతో మేలు చేస్తుండు. మళ్ళీ ఇంకో విషయం, గెలవక ముందు ప్రజలు ఉన్నాడు, గెలిచినాక కూడా వచ్చి ఇప్పుడు ఎక్కడుంది వారే మీకు ఇఫ్తార్ దావత్ ఇస్తున్నా, ఏడున్నారా మీరు, రేపు పొద్దున మీరు అరేంజ్ చేసుకోరు అని చెప్పిండు. మైనార్టీ తరపున.
రంజాన్ పండగ పర్వదినాలు ఒక మాసం రోజులు ప్రారంభం కాబట్టి సుమారు 20 రోజులు దాటిన క్రమంలో అనేక ప్రాంతాల్లో ముస్లిం సోదర సోదరిమణులకు ఇఫ్తార్ విందులు ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో గతంలో కూడా రుద్రంగి మండల కేంద్రంలో ముస్లిం సోదరులతో ఇఫ్తార్ విందులో పాల్గొనడం, హిందూ ముస్లిం బాయి బాయి అనేటువంటి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ఈ పవిత్ర మాసంలో ముస్లిం సోదర సోదరిమణులు చేపట్టేటువంటి ఉపవాస దీక్షలకు ఆ అల్లా మెచ్చి మరి అందరికీ ఆశీస్సులు అందజేయాలని, ఆయా కుటుంబాలు ఉన్న వారితో పాటు ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందజేసి అంతా మంచి జరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో, సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పని సందర్భంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ప్రధానంగా ఈ పవిత్ర మాసంలో ఒక రోజంతా అంటే ఉదయం సూర్యుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తీసుకోకుండా కఠోరమైనటువంటి ఉపవాస దీక్షలో ఉంటూ ప్రార్థనలు చేస్తూ సూక్తులు చేస్తూ, సరే ఈరోజు మన లౌకిక రాష్ట్రం, లౌకిక దేశంలో ఎవరము ఏ మతాన్ని నమ్ముకున్నా, ఎవరము ఏ దేవుని నమ్ముకున్నా అందరము కోరుకున్నది ఒకటే. అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఓ వైపు ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా భగవంతుణ్ణి ఈరోజు అల్లాను ముస్లిం సోదరులను ఆరాధిస్తే, క్రైస్తవులు యేసుప్రభువును ఆరాధిస్తే, హిందువులు మన గ్రామాల్లో ఉన్నటువంటి ఈరోజు రాజన్నను, శ్రీరాముల వారిని, హనుమంతుని, ఈ విధంగా శ్రీ లక్ష్మణ స్వామిని ఈ విధంగా ఎవరము మొక్కినా ప్రజలందరూ బాగుండాలి, మేము బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి, సమాజం బాగుండాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పనేటువంటి కోరుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఇక్కడ ఈ పవిత్ర మాసంలో ఆయా గ్రామాల్లో దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి ప్రార్థనలకు ఆ భగవంతుడు అల్లా మెచ్చి తన ఆశీస్సులు ముస్లిం సోదర సోదరులతో పాటు అందరికీ అందజేయాలని చెప్పని ఈ ఇఫ్తార్ విందు సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం తరఫున కూడా ఇఫ్తార్ విందును ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మేము కూడా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ముస్లిం సోదర సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నేరుగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో గతంలో ఉన్నటువంటి సర్పంచ్ పాలక మండలి కానీ, లేకపోతే ఎంపీటీసీ వాళ్ళు కానీ, లేదా మండల కాంగ్రెస్ పార్టీ, గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కూడా ఇక్కడ ఇఫ్తార్ విందులు ఇచ్చినటువంటి ఆనవాయితీ ఉంది. కాబట్టి ఆ ఆనవాయితీలో భాగంగా ఈరోజు కూడా రుద్రంగి మండల కేంద్రంలో ముస్లిం సోదరి సోదరులతో కలిసి ఇఫ్తార్లో పాల్గొనాలని చెప్పని రావడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం కుటుంబంలో ఉన్నటువంటి సోదర సోదరులందరూ.